ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? టూ అవుతుంది. కానీ సిక్స్ అయినట్టు అనిపిస్తుంది కదండి, ఎందుకంటే బయట వర్షం ఫుల్గా పడుతుంది. అందులో మామూలు వర్షం పడవచ్చు కదండి, ఎప్పుడైతే చీకటి అయ్యి మరీ వర్షం పడుతుంది. చూస్తున్నారా ఎంత రెయిన్ పడుతుంది అసలు. బయట ఏమో చాలా చల్లగా ఉంది వెదరు, అందులో చీకటి అవుతుంది. ఇంకా టూ ఓ క్లాక్కి ఇంత చీకటి అనిపిస్తుంది అనమాట. నేను మొత్తం వర్షం పడిపోయిన తర్వాత వీడియో తీసాను. వర్షం పడేటప్పుడు అయితే అసలు బయటికి రాలేకపోయాను. ఈ వర్షానికి ఏమైనా తినాలనిపించింది వేడి వేడిగా. సో ఏదైనా చేద్దాం, మిర్చీలు అలాంటివి అండ్ పకోడీ లాంటివి చేద్దామంటే ఇంట్లో ఎవరు లేరు. ఒక్కదాని ఉంటే అస్సలు చేసుకోవాలనిపించదు. నేను మా చిన్నోడే ఉన్నాం కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తే ఈ డబ్బాల్లో చూస్తూ ఉండగా ఈ శనగలు దొరికాయి అనమాట. వాటిని పెనం పై వేసి ఇలా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, వాటితో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఇట్లా వాటి పైన ఉండే పొట్టు అనేది పగిలిపోతుంది. అదే మనకు పుట్నాల్లాగా తయారవుతాయి అన్నమాట. సో ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఇలా తిప్పుతూనే ఉండాలి. మనకు చూస్తున్నారా ఇలా అవుతాయన్నమాట. అందులో నేనైతే ఇప్పుడు కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం అలాగే డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఇలా సాల్ట్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పుల్ల పుల్లగా సాల్ట్ సాల్ట్గా తినాలనిపించింది, అందుకనైతే ఇంకా నేను సాల్ట్ వాటర్ యాడ్ చేశాను. చిన్నోడు కూడా తింటాడు కదా, కొంచెం మెత్త మెత్తగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా గట్టి గట్టిగా అయితే వాడు తినలేడు అనమాట. అందుకని ఇలా చూస్తున్నారా, వాడికైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఇది ఇది టేస్ట్ చేయడం. శనగల్లో ఉప్పు వాటర్ వేసి ఇవ్వడం అనమాట. వాడికి ఏదో వింత టేస్ట్ లాగా అనిపించింది. ఎలా ఉంది నానంటే సూపర్గా ఉంది అంటున్నాడు. సో నేను మా చిన్నోడైతే ఈ విధంగా స్పెండ్ చేస్తున్నాను టైం, ఆఫ్టర్నూన్ టైము. ఇంట్లో ఎవరు లేరు కదా, వర్షం పడుతుంది. ఇంకా టూ త్రీ డేస్ బ్యాక్ అయితే ఫుల్ ఎండలు కొట్టినాయండి, అసలు ఎండాకాలంలో కొట్టినట్టు కొట్టినాయి. ఇప్పుడేమో మళ్ళీ వానలు స్టార్ట్ అయినాయి. ఫిఫ్టీన్త్ వరకు అయితే వర్షాలు అయితే ఉన్నాయంట. అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.